నమస్తే, నేను మీ అర్చన. వాట్సాప్ చాట్లో కానీ లేదా వాట్సాప్ కాల్స్ మాట్లాడేటప్పుడు కానీ మనం ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అని రాసి ఉండడం గమనిస్తాం. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. హైదరాబాద్ అనే పదాన్ని నార్మల్గా ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఒక కోడ్ లాంగ్వేజ్లో రాయడాన్ని ఎన్క్రిప్ట్ చేయడం అని అంటారు. ఇది వాట్సాప్కి ఎలా అప్లికబుల్ అవుతుందో తెలుసుకుందాం. ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి హాయ్ అని మెసేజ్ సెండ్ చేశారు అనుకుందాం. మెసేజ్ సెండ్ చేసిన ఏ అనే వ్యక్తి ఫోన్లో నుండి వాట్సాప్ సర్వర్ ద్వారా బి అనే వ్యక్తికి వెళ్తుంది. ఈ ప్రాసెస్లో బి అనే పర్సన్కి చేరే వరకు, అంటే వాట్సాప్ సర్వర్లో ఆ హాయ్ అనే మెసేజ్ కోడ్ రూపంలో ఉంటుంది. బి అనే పర్సన్కి రీచ్ అయ్యాక మాత్రమే యాక్చువల్ మెసేజ్ ఏంటో కనిపిస్తుంది. సేమ్ ఇలానే వాట్సాప్ కాల్స్ విషయంలో కూడా జరుగుతుంది. అంటే వాట్సాప్కి మనం ఎవరితో మాట్లాడుతున్నాం అనేది తెలుస్తుంది, కానీ ఏం మాట్లాడుతున్నాం అనేది తెలియదు. దీన్ని ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అని అంటాము. అయితే రీసెంట్గానే భారత ప్రభుత్వం కొత్త IT rules తీసుకొచ్చింది. మరి ఈ కొత్త రూల్స్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్కి సంబంధం ఏంటో తెలుసుకుందాం. ఫేక్ న్యూస్ అనేది ఈ మధ్య కాలంలో చాలా పెద్ద సమస్యగా మారింది. కాబట్టి దీన్ని స్టాప్ చేయాలి అని అంటే ఆ న్యూస్ క్రియేట్ చేసిన పర్సన్ని పనిష్ చేయాల్సి ఉంటుంది. అలా జరగాలి అంటే ఆ వ్యక్తి ఎవరో తెలియాలి. గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన కొత్త రూల్స్ ప్రకారం న్యూస్ క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరో 36 గంటల్లో తెలియజేయాల్సిన బాధ్యత వాట్సాప్కి ఉంటుంది. అంటే వాట్సాప్ ఇప్పుడు మన పర్సనల్ చాట్ కూడా చదివే అవకాశం ఉంటుంది. అదేంటి, ఇండియాలో రైట్ టు ప్రైవసీ అనేది ఫండమెంటల్ రైట్ కదా, మరి మన మెసేజెస్ ఎలా చూస్తారు అనేది దీనిపైన వచ్చిన క్రిటిసిజం. కానీ ప్రైవసీ అనేది ఫండమెంటల్ రైట్ అయి ఉండొచ్చు, అవి అబ్సల్యూట్ కాదు. దేశ సమగ్రత లాంటి పలు విషయాలలో గవర్నమెంట్ ప్రాథమిక హక్కులపై కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు. సో ఇదన్నమాట విషయం. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అంటే ఏంటనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you so much.